రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై అదనంగా సెకండరీ టారిఫ్లను తాము విధించకపోవచ్చని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంకేతాలిచ్చారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో కీలక భేటీ ముగిశాక ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. రష్యా చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై అదనపు సుంకాల గురించి 2-3 వారాల్లో పునరాలోచన చేస్తానని ట్రంప్ చెప్పారు. భారత్ను ఉద్దేశిస్తూ రష్యా తన చమురు క్లయింట్ని కోల్పోయిందని వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతానికి భారత్, చైనా లాంటి దేశాలపై అదనపు టారిఫ్లు విధించే ఉద్దేశం లేదన్నారు. ఇటీవల భారత్పై 25% అదనపు సుంకాలు విధించారు ట్రంప్. దీనికి అదనంగా విధించిన మరో 25% సుంకాలు ఈ నెల 27 నుంచి అమల్లోకి రానున్నాయి. భారత్ అమెరికా మధ్య తదుపరి రౌండ్ సుంకాలపై చర్చల కోసం అమెరికా బృందం భారత్కు రావడం లేదని తెలుస్తోంది. ఇరు దేశాల మధ్య ఆరో రౌండ్ చర్చల కోసం అమెరికా బృందం ఈ నెల 25న భారత్కు రావాల్సింది. అయితే తమ బృందం భారత్కు రావడం లేదని అమెరికా అధికారులు చెబుతున్నారు.